కర్కాటక రాశి. ఈ రాశి వారికి రోజు ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. అనుకోకుండా కొన్ని ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుంది. బంధువుల ద్వారా శుభవార్తను వింటారు. గృహానికి సంబంధించినటువంటి పనులు ముందుకు కొనసాగుతాయి. స్థిరాస్తుల సంబంధించిన వ్యవహారాలు కూడా మీ ముందుకు వస్తాయి. ఉద్యోగస్తులకు ఈరోజు కొంత ఆనందాన్ని కలగజేసేటువంటి విషయాన్ని వింటారు. కర్కాటక రాశి వారు ఈరోజు మూడు దీపాలను దానం చేయడం వలన మీకు ఆ రమా ఏకాదశి యొక్క ఫలితాలు లభిస్తాయి. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మీరు చేసేటువంటి పనుల్లోపట కొంత శుభవార్తను వింటారు. ధనపరంగా ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉన్నది. మిత్రుల యొక్క సహకారము మీకు లభిస్తూ ఉంటుంది. సింహరాశి వారు ఈరోజు ఉసిరిక దీపాన్ని దానం చేయడం వలన మరింత శుభయోగాన్ని పొందుతారు. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు ముఖ్యంగా మీకు రావలసినటువంటి డబ్బు కొంత మొత్తము చేతికి వస్తుంది. ధనానికి సంబంధించి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఇంటి లోపట శుభ కార్యక్రమాలు, ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. ఈరోజు మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. ఊహించని ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నది. ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే ఇతరుల యొక్క సలహాలు, సూచనలు పాటించండి. మీకు మరింత మేలు జరుగుతుంది. ఈరోజు మీరు ఉసిరిక దీపాన్ని దానం చెయ్యండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.